రాజా, నీ ప్రయాణము పాడుగాను. మా గురువుగారు నీతో ఎలా పంపినాడు? సొమ్ము పుచ్చుకొనవలసిన అతడు ఆశ్రమమందును చెల్లింపవలసిన వాడవ నీవిచ్చట భార్యాపుత్రులతో సుఖముగానుండ మీ ఇరువురి మధ్య ఆచుకండి ఇలా కాళ్ళు పడిపోనట్లు తిరుగుటకు నా కర్మమేమి కాలిందయ్యా. రామ రామ.
నక్షత్రేశ్వర, ఏమి ఏమి
ఇంకా ఏమి ఏమి ఏ బెబ్బులియో నన్ను కుటుక్కున మింగివేయనే అని నన్ను వెనుక పడివేసి నీవును నీ ఆలోపిడ సుఖముగా ముందు వచ్చినారు కదా.
అయ్యా,
నేనెక్కడ సచ్చినను నీకేమయ్యా?
నేనట్టు ద్రోహిని కానయ్యా.
ముందు నాకింత నీరు దారకము పోయవయ్యా.
అయ్యో, ఇన్నిందైనను నీరు లేదు.
నీరు లేదా?
అవును
మరి నన్ను ఇలాంటి అరణ్యమునకు ఎలా తెచ్చినవయ్యా?
నక్షత్రేశ్వర, అల్లదే కురువు వృక్షము, దాని నేరుకు నిన్ను మెల్లగా తీసుకుని పోయిన రమ్ము, కొంత ఆయాసం తీరు.
ఏమయ్యా? ఆకలితో చచ్చిపోవానికి ఆ చెట్టును ఎందులోకయ్యా? సచ్చేవాడను ఇచ్చడిని సచ్చదను. ముందు నాకింత నీరు దారకము పోయవయ్యా.
నక్షత్రేశ్వర, ఇన్నిందైనను నీరు లేదు కదయ్యా.
ఏమయ్యా, నీరు లేదా? అవునవును, ఏ పెద్ద పులి నోట నేను పడి ఈ బ్రహ్మచారి చచ్చినా సో మన అప్పు అడుగువాడు లేడు కదా అని ఎంచి నన్నెట్ట చీడ్చుకొచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియను, కానీ మరి ఏమైనో తెలియదు.
అయ్యా,
బొత్తుగా అమాయకుడు అయ్యా.
నిష్ఠూర మాటలాడుకోమయ్యా, నిష్ఠూర మాటలాడుకో.
నిజమాడినను నిష్ఠూరమేనయ్యా.
కోటత్తమా, ఇన్నిందైనా నీరు దొరుకునేమో నేను పోయి వెతుకుదనయ్యా. మెల్లగా రండి, మెల్లగా రండి.
అయ్యో నా తండ్రి, నేడు మనకి పెట్టని దినము వచ్చినది నాయన, నేడు మనకి పెట్టని దినము.
అగడగట అగడగట సార్వభౌముని కుమారునికి నేడు అన్నాదకము కూడా కరువయ్య కదా. నేడిప్పుడు ఎంతని చింతింపను, ఏమని చింతింపను? ఏ యామందున సార్వభౌమ పద విశ్లేషంబు ప్రాప్తించము. ఈ అధ్వాన్నవరణ్య మధ్యమున, ఈ అధ్వాన్నవరణ్య మధ్యమున స్వామి అన్నమో రామచంద్రాయని విలపించుచు ప్రియసుతుల తల్లాడగనే దోచె.
సాయం చేయలేని గతియే సాయం చేయలేని గతియే నన్నే తిట్టే ఏ పాపమో. ఆ ఆ.